నాడు వాజ్పేయి, నేడు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో దేశానికి సుపరిపాలన దిశగా బీజేపీ ప్రభుత్వం ముందుకెళ్తుందని ఆత్మకూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కంది మల్లికార్జునరెడ్డి అన్నారు. సోమవారం అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు రూరల్ మండలం అధ్యక్షుడు వాసిపల్లి సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బట్టేపాడు గ్రామంలో వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మల్లికార్జునరెడ్డి మాట్లాడారు. మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి సుపరిపాలన అందించారన్నారు. వాజ్పేయి చేసిన సంస్కరణలు చూపిన మార్గంలో నేడు ప్రధాని నరేంద్ర మోడీ ముందుకు సాగుతున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సంపూర్ణమైన మెజార్టీతో అధికారంలోకి రాబోతుందని చెప్పారు.
గౌరవనీయులైన భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి కార్యక్రమం మన ఆత్మకూరు రూరల్ మండలంలో ఆత్మకూరు రూరల్ మండల అధ్యక్షుడు వాసుపల్లి సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా, ఎంతో విజయవంతంగా పాల్గొన్నారు. ఆయన అటల్ బిహారీ వాజ్పేయి జయంతి దినోత్సవాన్ని మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సుపరిపాలనా దినోత్సవంగా ఈ ఈ రోజుని మనందరం జరుపుకుంటూ జరుపుకుంటూ ఉన్నాం. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. మనందరికీ మన దేశంలో అంతకుముందు లేని లేకపోయినా అప్పటికీ ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత మంచి రోడ్డులు, మంచి రవాణా సంస్థ రోడ్డులు కానివ్వండి, హైవేస్ కానివ్వండి, ఇలాంటి దేశాన్ని ముందుకు తీసుకెళ్లే తీసుకెళ్లిన మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన జయంతిని సుపరిపాలన దినోత్సవంగా మన దేశం అంతా జరుపుకుంటా ఉన్నాం. ఈ మోడీ ప్రధానమంత్రి మోడీ గారు ఇప్పుడు ఆయన ఆచరణలో అడుగులు వేస్తూ ఆయన అప్పుడు ఆచరణలో పెట్టిన ఆలోచనలని, పథకాలను కొనసాగిస్తూ అందరూ ఎంతో ఉత్సాహంగా భారతదేశాన్ని అభివృద్ధి పదంలో మోడీ గారు నడుపుకుంటూ తీసుకెళ్తున్నారు. మనందరం కూడా మోదీ గారికి తోడుగా సపోర్ట్ని సపోర్ట్ ఇద్దాం. మనందరి వంతు మనం సహాయం చేసి మన భారతదేశానికి భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడపాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్.
ఈరోజు ఆత్మకూరు రూరల్ మండలంలోని బట్టేపాడు గ్రామంలో భారతరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్‌పేయ్ గారి తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమం ఈరోజు ఈ గ్రామంలో జరుపుకు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఈ గ్రామ ప్రజలందరూ విచ్చేసి కార్యకర్తలు అందరూ ఎక్కువ సంఖ్యలో విచ్చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. మన యొక్క వాజ్‌పేయ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఈ యొక్క దేశంలో సంస్కరణలు, ముఖ్యంగా సంస్కరణలు ప్రారంభమయ్యాయి. ఆయన చూపించిన అభివృద్ధి బాటలోనే ఈరోజు దేశం పురోగమిస్తుంది. ఆయన చూపిన ఆశయాలు, సంస్కరణలతోనే ఈరోజు ప్రధానమంత్రి ప్రజెంట్ ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆయన ఆశయాలను కొనగి కొనసాగిస్తూ ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నారు. ఆయన చూపించిన బాట అనుభవం అయితేనేమి, ప్రపంచ దేశాల్లో మన ఒక పవర్ఫుల్ శక్తిని చూపించడం అయితేనేమి, జాతీయ రహదారులు, అదేవిధంగా గ్రామ సడక్ యోజన పేరుతో ప్రతి పల్లెల్లో కూడా గ్రామాల్లో ప్రధానమంత్రి సడక్ యోజన కింద రోడ్లు వేయడం జరిగింది. ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చెందే విధంగా, దేశం అభివృద్ధి చెందే విధంగా చూపిన ఆయన ఆశయాలను కొనసాగిస్తూ అందరం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం.